Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. నిశ్చయముగా నేను నీకు తోడైయుందును. మనకు తోడై ఉండే దేవుడు. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా జీవిస్తున్నప్పుడు వారిని ఆ కఠినమైన బానిసత్వం నుండి విడిపించుటకు మోషేను ఐగుప్తునకు పంపినప్పుడు మోషే తనకు శక్తి, సామర్థ్యము, జ్ఞానము లేదనియు, తాను ఒక్కడే ఒంటరిగా ఆ విమోచన కార్యము చేయలేనని భయపడుతున్న సమయంలో, భయపడకుము, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను అని ధైర్యము చెప్పి మోషే ద్వారా ఆ అద్భుతమైన కార్యము చేయించిన దేవుడు అల్పులమైన నీ ద్వారా నా ద్వారా బలమైన కార్యములు చేయుటకు నేడు కూడా ఆయన మనకు తోడై ఉన్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు మాకప్పగించిన పనిని చేయడానికి నీ సన్నిధి మాతో ఉంచుమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.